అతను ప్రభుత్వ ఉద్యోగి. ప్రజల సొమ్మును జీతాలుగా తీసుకుంటూ న్యాయం కోసం, రక్షణ కోసం వచ్చే ఫిర్యాదుల పట్ల అమర్యాదగా ప్రవర్తిస్తూ, అసభ్య పదజాలంతో మాట్లాడుతూ, అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ, సహజ వనరులను కొల్లగొట్టి ప్రభుత్వ అధ్యయనానికి గండి కొడుతున్న వారి పట్ల చర్యలు తీసుకోవడంలో పూర్తి స్థాయిలో విఫలం చెందడమే కాకుండా ఆ అధికారి అవినీతిపై ఎవరైనా వార్తలు రాసినా అధికారి అనడంతో నెల నెల లక్షలు సంపాదించుకుంటున్న అక్రమార్కులపై ఆధారాలతో వార్తా సేకరణ చేసిన, సామాజిక మాధ్యమాలలో ప్రసారం చేసిన బెదిరించడం, అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా వారి అవినీతి అక్రమాలకు అడ్డు వచ్చిన వారిని బెదిరించి లేదా దాడులు చేయమని, అవసరమైతే ప్రాణాలు తీసినా సరే అంతా నేను చూసుకుంటానని అవినీతి అధికారి హామీ ఇవ్వడంతో వారి అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. వారి అక్రమాల గురించి ఉన్నత అధికారులకు సమాచారం ఇచ్చిన, వార్త రాసిన వ్యక్తులను చంపడానికి కూడా సిద్ధపడ్డారని ప్రజలు గుసగుసలాడుతున్నారు. అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తే ప్రజల ప్రాణాలు తీస్తారా? వీరే అక్రమాలకు అడ్డు వస్తే మనుషులను చంపడానికి కూడా సిద్ధపడతారా? ఇదేమి ప్రభుత్వం, ఇదేమి పాలన అని ప్రజలు భయపడుతున్నారు. ప్రజల సొమ్మును జీతంగా తీసుకుంటూ అక్రమార్కులకు అండగా నిలిచిన అవినీతి అధికారి అక్రమ భాగోతం త్వరలో పూర్తి ఆధారాలతో బీ నైన్ న్యూస్ ఛానల్లో ప్రసారం.